ఈరోజు మరి మా అమ్మగారు ఆవిడ దడాల వెంకయ్యమ్మ గారు, మా తల్లిగారు నన్ను ఎంతో ఆప్యాయతగా, నన్ను కానీ అన్నయ్యని కానీ అక్క కానీ మమ్మల్ని అందరినీ కూడా చాలా ఆప్యాయతగా ప్రేమతో పెంచారు. అమ్మ ప్రేమని మరవలేనిది. ఆవిడ ఇది ఇప్పుడు 5వ వర్ధంతి. నేను ప్రతి సంవత్సరం కూడా ఆవిడని జ్ఞాపకం చేసుకుంటూ ఏదో కార్యక్రమాన్ని చేస్తూ ఉంటాను. అలా ఆవిడ జ్ఞాపకం చేసుకుంటూ ఈరోజు మన తాళ్ళరేవుల హాస్పిటల్లో మరి ఇక్కడ ఉన్నటువంటి పేషెంట్లందరికీ కూడా ఫ్రూట్స్, బ్రెడ్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మరి తల్లిని ఉన్నటువంటి ప్రేమను ఎవరు కూడా కొనలేనిది. ఏదైనా మర్చిపోవచ్చు కానీ మరి తల్లి ప్రేమను మరవలేనిది. అది దృష్టిలో పెట్టుకుని నేను కార్యక్రమాలు చేస్తూ ఉన్నాను. మరి నాకు సహకరించినటువంటి మా మండల అధ్యక్షులు కావచ్చు, నాయకులు కావచ్చు, మా పార్టీ నుంచి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, నాకు సహకరించి నాతో పాటు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా, మీడియా వారికి కూడా నా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.